ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రకటన గ్రంథాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ గ్రంథ ధ్యానాల్లో ఎన్నో అవాంతరాలు, ఎన్నో అడ్డంకులు, ఎన్నో శోధన, వేదన, బాధలు ఎన్నో ఎదురు వచ్చాయి. అయినప్పటికీ ఇది మన ప్రభు యొక్క వాక్కు, ఆయన చేవ్రాలు ఒక సాక్షిగా ప్రభు యొక్క మాటను పంచడానికని నేను ముందుకు సాగిపోతూ ఉన్నాను. మీరు నా యొక్క ఈ చిన్న పరిచర్య కొరకు ప్రార్థిస్తారు అని, ప్రార్థించుచూ ఉన్నారు అని మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ, ప్రభు యొక్క దీవెనలు, వాక్యమును ధ్యానించినవాడు ధన్యుడే, వాక్యము విన్నవారు ధన్యులే, వాక్యము చదివిన వారు కూడా ధన్యులే. కాబట్టి ఈ ధన్యతలో మీరు కూడా ఉండి మీ యొక్క ఖాతాలో దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటారని సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. అత్యధికంగా ప్రభు మిమ్మల్ని దీవించాలని ప్రార్థిస్తూ ఉన్నాను. మహాపరిశుద్ధుడా, మా ప్రియులు ఎంతో ఓపికగా ఎన్నో అవాంతరాలు వస్తున్నాయి ఈ యొక్క వాక్యము రికార్డింగు అప్లోడింగ్లో ఎన్నో బాధలు ఇబ్బందుల్లో మీరు సహాయం చేస్తున్నందుకు నీకు స్తుతులు నాయన. నీ ప్రియులు ఎంతో భక్తులు, ఎంతోమంది నిన్ను ఎరిగిన వారు, ఎరగని వారు, అనుభవజ్ఞులు, సర్వలోకంలో ఉన్న ఈ ప్రజలు నివారే కదా, వారిని మీరే కదా సృష్టించారు, వారిని మీరే కదా పెంచి పోషిస్తున్నారు. నీ రూపమిచ్చి ఊపిరి ఇచ్చి నిన్ను కొనియాడే భాగ్యము, నీ సత్యాన్ని తెలుసుకునే భాగ్యము నీ వాక్యపు వెలుగులో మాకు ఇస్తూ ఉన్నందుకు మేము కొంచెం సమయము స్పేర్ చేసుకోవడానికి నీ బిడ్డలకు సహాయం చేయమని, నీ పాదముల దగ్గర వారి పక్షంగా మనవి చేస్తూ ఉన్నాను. వారిని, వారి కుటుంబ జీవితాల్ని, వారి ఆత్మీయ జీవితాల్ని పెంపొంద చేయండి. ఎవరు వారిని అగ్నికి వెళ్లకుండా, ఎవరు ఆ భయంకరమైన అగ్నిగుండంలో మాడకుండా సహాయం చేయండి. మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొంది నీ సన్నిధిలో సంతోషించే భాగ్యము నైనా అందరికీ దయచేయమని యేసు నామమును బట్టి అడుగుచూ ఉన్నాను తండ్రి. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.